హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దవాళ్ళందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు స్టార్ మామ్ వ్లాగ్స్లోనండి కొన్ని జాగ్రత్తలు మనం కంపల్సరీ తీసుకోవాలి. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే కొన్ని ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, కొన్ని ర్యాండమ్గా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. సో ఆ టైంలో మనము భయపడకూడదు, జాగ్రత్త పడాలి. సమయస్ఫూర్తి అనేది కొద్దిగా చూపించామనుకోండి, ఆ రాబోయే ప్రమాదాల నుంచి మనల్ని మనం తప్పించుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే ఏవో ఫోన్ కాల్స్ వచ్చేసరికి భయపడిపోయి లేనిపోనివన్నీ చేసేసుకుంటారు, అంటే డబ్బులు పోగొట్టుకుంటారు, చాలా కష్టాల పాలు అవుతారు. సో ఈరోజు నేను నాకు జరిగిన ఇన్సిడెంట్ చెప్తాను, అది మీరు వినేసి మీకు ఎప్పుడైనా ఇలాంటి ఫోన్ కాల్స్ కానీ, లేదు అంటే మీరు టూర్లకు వెళ్ళినప్పుడు ఎక్కడైనా మనకు తెలియని కొత్త వ్యక్తులు కలిసినా సరే అది కాదు అనుకుంటే మన బ్యాంకులో కానీ మన దీంట్లో కానీ అమౌంట్ ఎవరైనా తీసేసినా సరే ఇమ్మీడియట్గా మీరు చేయాల్సిన పని అంటే పోలీసులకు లేదా క్రైమ్ క్రైమ్ బ్రాంచ్ వాళ్ళకు అనేది ఇన్ఫార్మ్ చేయాలి. ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులకు అక్కడ కంప్లైంట్ కూడా ఇవ్వనవసరం లేదు, ఆన్లైన్లోనే కంప్లైంట్లు తీసుకుంటున్నారు. సో వాళ్ళు మనకు ప్రొటెక్ట్ అనేది చేస్తున్నారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా చాలా కేసెస్ ఇలా జరిగాయి. అందులోనూ నాకొకటి అంటే నాకు నాకంటే నాకు కాదు మా హస్బెండ్కు లాస్ట్ టైం ఆగస్టులో మా అమ్మాయి ఢిల్లీలో ఉంటుంది. ఢిల్లీలో ఉంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు. ఆఫీస్కి వెళ్తే యాక్చువల్గా ఆగస్టు టెన్త్ నైన్త్ నాకు గుర్తులేదు, ఆ రోజు సాటర్డేనేమో పడింది. సాటర్డే పడితే సడన్గా అరౌండ్ లెవెన్ థర్టీ ఆ టయానికి మా హస్బెండ్ కాల్ చేశారు. లక్ష్మి శ్వేతతో మాట్లాడావా, శ్వేత తల్లితో మాట్లాడావా, కాల్ ఏమైనా చేసిందా అంటే, ఆ కాల్ చేసిందంటే ఇప్పుడే మాట్లాడాను. మా వారికి ఏంటంటే చిన్నదానికి టెన్షన్ పడిపోతారు, అందులో ఇంకా పిల్లల విషయం అనుకోండి ఆయనకి ఎక్కడ లేని టెన్షన్ వస్తుంది. నాకు టెన్షన్ ఉండదు కానీ కొద్దిగా కూల్గా ఉంటాను అనమాట. అంటే అంత యాంగ్జైటీ చూపించను నేను, కొద్ది మనసులోనే పెట్టుకుంటాను ఆ యాంగ్జైటీ కానీ ఏదే కానీ. మా వారు ఏం చేశారు, చాలా యాంగ్జైటీ అండి మా వారికి. అందులో పిల్లల విషయం అంటే ఇంకా ఆయనకు బీపీ రైజ్ అయిపోయి యాంగ్జైటీ వచ్చేసి ఇది అయిపోతుంది. కాల్ చేశారు, జస్ట్ ఇప్పుడే మాట్లాడింది, ఏం అసలు ఏమి అంటే ఏం లేదు ఏం లేదు అని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కాల్ చేశారు. కాల్ చేసి నువ్వు మాట్లాడావా నిజంగానే చెప్పు అన్నారు. ఆ మాట్లాడానండి, ఇప్పుడే శ్వేత తల్లితోటి మాట్లాడానండి అంటే ఏమి అంటే ఒక నెంబర్ నుంచి వాట్సాప్ కాల్ వచ్చిందంట. వస్తే వర్క్లో ఉండేసి ఈయన లిఫ్ట్ చేయలేదంట ఆ కాల్. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత సేమ్ కాల్ వాట్సాప్ కాల్ వచ్చిందంట. ఆ కాల్ వాట్సాప్ మీద ఫోటో ఒక కానిస్టేబుల్ది ఫోటో ఉందట. చాలా అంటే ఆ ఫోటో నాకు చూపించారు. అతన్ని చూస్తే కన్నా చాలా హెవీ పర్సనాలిటీ తోటి, తెల్లగా హెవీ పర్సనాలిటీ తోటి ఉన్నారు. ఉంటే సరే ఇది పోలీసు వాళ్ళది కదా, ఎందుకైనా మంచిది అని మా వారు ఆతృతలో, భయంలో, కంగారులో నెంబర్ చూడకుండా లిఫ్ట్ చేసేసారు. లిఫ్ట్ చేస్తే అతనేం చెప్పాడు, మీ అమ్మాయి మీ పేరు శ్వేతానే కదా అన్నారు. అవునండి అన్నారు. అవునండి అంటే మీ అమ్మాయి ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ కిడ్నాప్ అయ్యారు, మాకు కాల్ చేసి చెప్పారు, మేము పోలీసు వాళ్ళము, మాకు కాల్ చేసి చెప్పారు, మీకు మీరు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తే వాళ్ళు విడిచిపెడతారంట అంతే. మా వారు ఎంత భయపడిపోయారంటే ఆ మాటతోటి ఇంక ఏం చేయాలో తెలియక నాకు కాల్ చేశారు. అప్పుడు ఆ సాటర్డే నిజంగానే మా అమ్మాయి ఇద్దరు ఫ్రెండ్స్ తోటి మూవీకి వెళ్ళింది, ఏదో ఇంగ్లీష్ మూవీకి వెళ్ళింది. ఇంటర్వెల్లో నాకు కాల్ చేసింది. వాళ్ళిద్దరేమో స్నాక్స్ తీసుకురావడానికి బయటికి వెళ్ళారంట. తను మూవీలో నుంచి నాకు కాల్ చేసింది, మమ్మీ వాళ్ళిద్దరూ స్నాక్స్ తీసుకురావడానికి వెళ్ళారు, మూవీ బాగానే ఉంది మమ్మీ, మూవీ అయిపోయిన తర్వాత నేను విండో షాపింగ్ చేసుకొని ఇంటికి వెళ్తాను, లంచ్ కూడా బయటే చేసేస్తాను, ఎందుకంటే సెప్టెంబర్లో తన బర్త్డే ఉంది, మనకి ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది, సేల్స్ నడుస్తున్నాయి, సో నేను షాపింగ్ చేసుకొని విండో షాపింగ్ చేసుకొని వెళ్తాను, నచ్చితే కొంటాను, లేదంటే మళ్ళీ వెళ్ళి కొంటాను మమ్మీ అని అప్పుడే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ క్రిందట మాట్లాడింది. మా వారు చెప్పారు ఇలా కాల్ వచ్చింది నాకు, కానిస్టేబుల్ అంట ఢిల్లీ నుంచి కాల్ చేసి చెప్పాడు ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలంట అంటే ఇరవై ఐదు లక్షలు ఎక్కడి నుంచి తెస్తామండి చెప్పండి. సో అప్పుడు నేను మళ్ళీ మా అమ్మాయి మా అమ్మాయికి కాల్ చేశారట మా వారు. కాల్ చేస్తే, డాడీ నేను మూవీలో ఉన్నాను డాడీ, ఎందుకు డిస్టర్బ్ చేస్తా ఉన్నావు, మా వారు కాల్ చేసినప్పటికీ ఇంకా మూవీ స్టార్ట్ అయిపోయిందట, ఎందుకు కాల్ చేస్తున్నావు, మూవీ బాగుంది డాడీ, నన్ను చూడనివ్వు, డిస్టర్బ్ చేయకు అంటే, అది కాదురా ఇది కాదురా అంటే ఫేక్ కాల్స్ డాడీ, నువ్వు ఊరికే భయపడొద్దు, ఫేక్ కాల్స్ ఉంటాయి, నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు డాడీ, నేను ఇప్పుడే మమ్మీతో మాట్లాడాను, నేను మూవీలోనే ఉన్నాను డాడీ, ఫ్రెండ్స్ కూడా ఇద్దరు పక్కనే ఉన్నారు అంటే, అతను ఏం చేశాడు, ఇద్దరు ఫ్రెండ్స్తో వెళ్ళింది కదా, ముగ్గురిని కిడ్నాప్ చేశారని చెప్పేసరికి మా వారు నిజంగా నమ్మేశారండి, ఓకే ఇది నిజమేనేమో అనేసి. అప్పుడు నేనేం చేశానంటే మా వారు మళ్ళీ అతనికి కాల్ చేశారంట మా వారు. కాల్ చేస్తే అప్పుడు లిఫ్ట్ చేయలేదంట లిఫ్ట్ చేయలేదంట మరీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ అతను కాల్ చేసి డబ్బు రెడీ చేశారా లేదంటే మీ పిల్లలు ప్రమాదంలో పడిపోతారు అంటే అప్పుడు ఇంకా మా వారు ఏం చేశారు, ఇంకా ఆల్రెడీ అంతా తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఇంకా ఫోన్ మళ్ళీ లిఫ్ట్ చేయలేదో ఏమో. నేను అప్పుడు ఏం చేశానంటే నెంబర్ ఒకసారి చూడు అన్నాను. వాట్సాప్ కాల్ వస్తుంది, నెంబర్ ఒకసారి చూడు. చూసి ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ దగ్గరకు వస్తుంది. సో ఇలాంటి కాల్స్ వస్తూ ఉంటాయి, ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు మనల్ని భయపెట్టడానికి ఇలా చేస్తారు, కొంతమందిని కూడా కిడ్నాప్ చేయొచ్చు. సో నేను ఆల్రెడీ మా అమ్మాయికి చెప్పానండి, ఆగస్టు ఫోర్టీన్త్ అండ్ ఫిఫ్టీన్త్ యాక్చువల్గా తను గురుగ్రామ్లో ఉంటుంది, ఢిల్లీ దగ్గర గురుగ్రామ్లో ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఢిల్లీకి వెళ్ళకు అని చెప్పేశాను. నువ్వు ఢిల్లీకి మాత్రము ఫోర్టీన్త్ అండ్ ఫిఫ్టీన్త్ ఆ రెండు రోజులు నీకు లీవ్ ఉన్నా నువ్వు ఢిల్లీకి వెళ్ళకు, నువ్వు గురుగ్రామ్లోనే ఎంజాయ్ చెయ్యి ఫ్రెండ్స్ తోటి అని చెప్పాను. ఓకే మమ్మీ అని చెప్పింది. సో మా వారికి చెప్పాను ఈ నెంబర్ చెప్పు అంటే మా వారు మొత్తం నాకు అతని ఫోటో అతని నెంబర్ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేశారు. చేస్తే అది పాకిస్తాన్ నెంబర్ అండి, నైన్ టూ పాకిస్తాన్ నెంబర్. అప్పుడు వెంటనే మా వారికి ఫోన్ చేశాను, ఎందుకంటే ఊరికి హడావిడి పడతావు, నువ్వేం తక్కువ చదువుకోలేదు కదా, ఎన్ఐటి సూరత్కల్లో చదువుకున్న నువ్వు ఒక ఇంజనీర్గా ఉండి ఇంత కంగారు పడిపోతే ఏమి చదువురాని వాళ్ళు ఇంకెంత కంగారు పడాలి, ఒక్కసారి నువ్వు ఆ నెంబర్ స్టడీ చెయ్యాలి కదా, ఇది ఎక్కడిది, నైన్ వన్ అంటే మన ఇండియా, నైన్ టూ అంటే ఆల్మోస్ట్ పాకిస్తానే కదా అని చెప్పాను. చెప్పిన తర్వాత సరే నువ్వు కంప్లైంట్ ఇవ్వు ఆన్లైన్లో క్రైమ్ వాళ్ళకు అని చెప్పాను. వద్దు వద్దు వద్దు, మళ్ళీ మనకి ఏదన్నా అవుతుంది, ఏమన్నా జరగవచ్చు, మన పాప అక్కడ ఉంది అది ఇది అంటే నేను చెప్పాను. వాడు ఏదో ర్యాండమ్గా చేశాడు, ఎందుకంటే మనకు షాపింగ్ మాల్లలో లేదంటే పెట్రోల్ బంక్లో అక్కడ ఇక్కడ మనకు లక్కీ డిప్లు అనేవి ఇస్తూ ఉంటారు. సో లక్కీ డిప్లు మనం ఏం చేస్తాము, మన నేము అవి రాస్తాము. వాడు ఫోన్ నెంబర్ కూడా చెప్పాడంట చూడండి, ఆ ఫోన్ నెంబర్ కూడా చెప్పాడు అంటే మనకి ఏంటి ఆ లక్కీ నెంబర్లో మన ఫోన్ నెంబర్ రాస్తూ ఉంటాము. సో ఈ షాపింగ్ మాల్లో రాస్తుంటాము. అలాగే వాళ్ళు కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఈ పాకిస్తాన్ వాళ్ళు కానీ లేదు అంటే మన ఇండియాలోనే క్రైమ్ చేసే వాళ్ళు కానీ కలెక్ట్ చేసుకొని మన ద్వారా డబ్బులు ఇప్పించుకోవటానికి లేదా ఏదో చేస్తూ ఉంటారు అనేసి అన్నాను. అంటే మా వారు వినలేదు, వద్దొద్దు నేను కంప్లైంట్ ఇవ్వనంటే పోనీ మనకు మాకు దగ్గరేనండి స్టీల్ ప్లాంట్లో పక్కనే పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్ కంటే అమ్మ నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగలేను, నాకు వల్ల కాదు, నాకు డ్యూటీ అది ఇది ఉంది అంటే సరే ఇంకా నీ ఇష్టం అని వదిలేశాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను చెప్పాను, చూడు నువ్వు కంప్లైంట్ ఇవ్వలేదు అంటే మాత్రం నేను ఒప్పుకోను. ఎందుకంటావా, రేపు పొద్దున ఏదైనా క్రైమ్ జరిగింది అనుకో, నీకు వాళ్ళకు ఏం లింక్ ఉంది, ఏం లింకు లేకపోతే నీకు ఫోన్ చేశారు వాళ్ళు, నీ నెంబరు ఎలా తెలుసు, సో నిన్ను కూడా వాళ్ళు ఇరికిచ్చేస్తారు పోలీసు వాళ్ళు, అంత ఊరికే ఏం వదిలిపెట్టరు. ఎందుకంటే మా నాన్న డిఎస్పి అండి, సో నాకు కొన్ని రూల్స్ మాత్రం బాగా తెలుసు అనమాట. అలానే మా నాన్న అలాంటి వాడు కాదండి, చాలా జెన్యున్ పర్సన్ మా ఫాదరు, చాలా హానెస్ట్, చాలా మంచి పేరుంది మా ఫాదర్కు. సో అది మా ఫాదర్ గురించి నేను మీతోటి తర్వాత షేర్ చేస్తాను. నేను చెప్పాను, మనం ఎంత క్రైమ్ పెట్రోల్ చూ నాకు క్రైమ్ పెట్రోల్ చాలా ఎక్కువ చూస్తాను అనేసి మా వారితో చెప్పాను. అది కాదు కదా, నువ్వు ఒకసారి కంప్లైంట్ ఇస్తే నీకే మంచిది, నువ్వు దాచుకొని ఏదో కూతురికి ఏదో అవుతుందని బయపడితే రేపొద్దున ఏదైనా జరగరాని జరిగితే నిన్ను కూడా క్రైమ్లో ఇరికిచ్చేస్తారు, ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పాను. అప్పటికి మా వారి మాట వినలేదు. సరే ఇలా కాదులే అనేసి నైట్ ఫారెన్లో మా అబ్బాయి ఉంటాడు కదా అమెరికాలో, మా అబ్బాయి ఫోన్ చేసినప్పుడు నాన్న ఇలాగ మీ డాడీ ఇలా చేశాడు ఇలా చేశాడంటే మా వాడు అన్నాడు, డాడీ ఇమ్మీడియట్గా నువ్వు ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చేసేయి క్రైమ్ వాళ్ళకు అని చెప్పేశారు. అంటే అన్నారు. ఆహూ కాదు, నేను ఒకటే చెప్పాను, నువ్వు కానీ కంప్లైంట్ ఇవ్వకపోతే నేను చాలా సీరియస్ అవుతాను, రేపొద్దున ఏదన్నా జరిగింది అనుకుంటే బాధ్యత అంతా నీదే అవుతుంది చూసుకో అని. ఇమ్మీడియట్గానండి మొత్తం స్టడీ చేశారు, ఆన్లైన్లో క్రైమ్ బ్రాంచ్ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తరువాత ఒక హాఫ్ అన్ అవర్కు మెసేజ్ వచ్చింది మా వారికి, thank you మీరు కంప్లైంట్ ఇచ్చినందుకు, ఎందుకంటే ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, వీళ్ళను మేము పట్టుకోవటానికి ట్రై చేస్తున్నాము, thank you అనేసి కంప్లైంట్ వాళ్ళు రిటర్న్ మెసేజ్ చేశారు. అప్పుడు మా వారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నన్ను మెచ్చుకున్నారనమాట, నీవు చెప్పటం వల్ల ఫోర్స్ చేయటం వల్ల ఇచ్చాను అనేసి. సో అది ఒకటి అలా అయిపోయింది. ఇంకొకసారి మొన్న అక్టోబర్లో మేము లాంగ్ టూర్ వెళ్ళినప్పుడు ఇండియా గేట్ వెళ్ళాము ఢిల్లీలో. ఇండియా గేట్ వెళ్తే అక్కడ మనల్ని బకరా చేయటానికి కొంతమంది అండి ఏం చేస్తారంటే ఏదో టీవీ వాళ్ళలాగా ఒకడు మైక్ పట్టుకొని ఉంటాడు, ఒకడు కెమెరా పట్టుకొని ఉంటాడు, వాళ్ళు ఏదో ఒక అంటే ఏమంటారు మాటల్లో మర్చిపోయాను, ప్రెస్ వాళ్ళలాగా బిహేవ్ చేస్తుంటారు. అక్కడ వాళ్ళు నిజమైన ప్రెస్ ఏది ఉండదు. మా వారిని పట్టుకున్నారు, పట్టుకొని ఏ దాని గురించో అడుగుతూ ఉన్నారు, చే అంటే మన భారతదేశంలో ఎలా ఉంది ఏంటి, మన ఇండియాది ఏంటని మా వారు ఏదో చెప్తూ చెప్తూ ఉన్నారు. చెప్తూ ఉంటే దాని తర్వాత వాళ్ళు మీరేంటి అంటే మాది ప్రెస్, మేము ఎన్జిఓస్ అంటేనే నాకు ఫ్లాష్ అయిపోయింది. ఓకే, వీళ్ళు మనీ కోసము మా వారిని ట్రాప్లో పడేస్తూ ఉన్నారు అని చెప్పేసి వెంటనే మా అమ్మాయికి చెప్పాను, తల్లి మీ డాడీ ట్రాప్లో పడిపోయేలా ఉన్నాడు, వాళ్ళకు చెక్ అయినా చెక్ సారీ చెక్ ఉండదు కదా మన దగ్గర, ఆన్లైన్ పేమెంట్ ఏమైనా చేస్తాడేమో, పేటిఎం కానీ పే ఇది ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఒక్కసారి వెళ్ళి చూడరా తల్లి అంటే మా అమ్మాయి వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ అండి ఇంకా మా వారు ఫోన్ తీశారంట ఫోన్పే చెయ్యటానికి అమౌంట్. వెంటనే మా అమ్మాయి వెళ్ళిపోయి, లేదు లేదు నేను చేస్తానులేండి, మీ క్యూఆర్ కోడ్ ఇచ్చేసేయండి, నేను వెళ్ళి చేస్తాను, ఇంటికి వెళ్ళి చేస్తానని చెప్పి వాళ్ళ డాడీని ఆపేసింది. ఆపేసి తను క్యూఆర్ కోడ్ అయితే తీసుకుంది కానీ అమౌంట్ అయితే పంపించలేదు. ఎందుకంటే ఇవన్నీ ఫ్రాడ్ అండి. మనము టూర్లకు వెళ్ళినప్పుడు కూడా మనల్ని బక్రా చేయటానికి ప్రెస్ అంటారు, ఏదో ఉద్ధరిస్తున్నాం అంటారు. సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇదొకటి అయిపోయింది. ఇలాగ ఆన్లైన్ సారీ ఇలాగా వాళ్ళు మేమేదో ప్రెస్ వాళ్ళము ఎన్జిఓస్ అని చెప్పేసి ఇలాంటివి ఇదొకటి జరిగిపోయింది. ఆ తర్వాత అంతకుముందు అంటే ఎవరో ఒకతను వచ్చారు. వస్తే దగ్గర దగ్గర సిక్స్టీ ఇయర్స్ ఉంటాయండి. ఆ సిక్స్టీ ఇయర్స్ అతను ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు. అమ్మమ్మమ్మమ్మమ్మ ఎంత ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు అంటే అంత ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు. మా వారికి వాకింగ్లో కనిపించారట. నేను ఇలాగ ఒక ఊరు నుంచి వచ్చాను, నాకు పర్సు పోయింది, పర్సు పోయింది, నాకు ఊరికి వెళ్ళటానికి కూడా డబ్బులు లేవు అంటే సరే ఆ సిక్స్టీ ఇయర్స్ అబవ్ కదా మా వారింటికి తీసుకొచ్చారు, నేను టిఫిన్ పెట్టాను, అంతా చేశాను. చేస్తే నాకు కొద్ది డబ్బు ఇస్తే నేను మా ఊరికి వెళ్ళిపోయి మళ్ళీ మీకు పంపించేస్తాను అంటే సరే అనేసి ఒక రెండు వేలు ఎంతో ఇచ్చారు. ఇచ్చి ఇంకా అతన్ని పంపించారు. కానీ ఈ రోజుటి వరకు అతను మాకు ఇవ్వాల్సిన డబ్బు అనేది పంపించలేదు. సో ఇలాంటి క్రైమ్ వాళ్ళు మన చుట్టూనే ఉంటారండి. సో మనం చేయాల్సిన పని అంతా కొద్దిగా కంగారు పడకుండా, ఫోన్ కాల్స్ వచ్చినా ఇలాంటి వాళ్ళు మనకు తటస్థపడినా కంగారు పడకుండా మనం సమయస్ఫూర్తితో జాగ్రత్త వహిస్తే ఆపదల నుంచి మనల్ని మనము రక్షించుకున్న వాళ్ళం అవుతాము. ఓకేనండి, ఇది మీలాంటి వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందనేసి ఇది చెప్పాను. నచ్చితే లైక్, వీలైతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్టార్ మామ్. బాయ్ అండి.